సోదరులకు, శ్రేయోభిలాషులకు, అలాగే నా మాటను మన్నించి దూర ప్రదేశం నుండి కూడా మాట తప్పకుండా తప్పకుండా వచ్చి మా కుటుంబం కోసం, మా గ్రామం కోసం ప్రార్థించే ప్రతి ఒక్కరు కూడా, నా గృహానికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరు కూడా, మమ్మల్ని మా కుటుంబం కోసం వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరు చెప్పిన వందనాలు అడుగుతున్నానండి. మరి ఈ కూటమి, ఈ కూడిక ఎందు నిమిత్తం పెట్టుకున్నామంటే, మా తండ్రి గారు అయితే ఈ క్రిస్మస్ నెల వస్తే ఎంతో సంతోషంతో ప్రతి ఒక్కరికి సువార్త చెప్పి, ప్రతి ఒక్క కుటుంబానికి వెళ్ళి ఈ యేసు మాట చెప్పి, అక్కడ ఇచ్చిన కానుకలు తెచ్చి ప్రతి ఒక్కరికి ఈ నెలలో కొద్ది వాళ్ళు ఇచ్చిన ధనం కూడా అట్టుకొచ్చి చక్కగా మనీ దానికి అప్పు చేసి మరలా వృద్ధులకి నూతన వస్త్రాలు, కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి ఎంతగానో దేవుని సన్నిధికి ఆయన జ్ఞాపకార్థంగా మరి దేవుడు ఎన్నుకున్నాడని. మరి అందు నిమిత్తము ఇంకోటి, నా తల్లిగారికి ఆరోగ్యం మా నాన్నగారు పోయిన తర్వాత ఆవిడ కూడా చెప్పలేమన్న పరిస్థితి డాక్టర్లు గారు చెప్పారు. అప్పుడు కూడా మేము ఎంతగానో చింతించాము. మమ్మల్ని ఎంతగానో మా కోసము దైవజనులు కన్నీరు విడిచి ప్రార్థన చేశారు. అలాగే పేకేరులో ఉన్నప్పుడు మమ్మల్ని, మాకు సువార్త లేనప్పుడు, మాకు ఆదరణ లేనప్పుడు విజయరత్నం అయ్య గారు దేవుడి ద్వారా మాకు ఎంతగానో దేవుడు కృప చూపించాడని. మరి అలాగే నేను మాకు నేనైతే పని దేవుడు మా ఎడల ఎంతగానో ప్రభు మాకు ఎంతగానో మేలు చేశాడండి. మా కుటుంబం పట్ల, మా గ్రామం పట్ల, మాకు అంటే ఈ గ్రామం అంటే మాకు తెలదు, ఈ గ్రామానికి వచ్చాం కానీ మా నాన్నమ్మ గారు ఈ గ్రామంలో ఎంతగానో ప్రభు పని చేసుకుంటూ బతికేవారండి. అప్పుడు ఈ గ్రామంలో మేము అడుగుపెట్టామండి. మేము ఊహ తెలియని దినాన్ని ఈ గ్రామంలో ఉండు ప్రతి రోజు కూడా మా అమ్మగారు, మా నాన్నమ్మగారు కలిసి ఎంతగానో ఈ గ్రామంలో ఎంతగానో జీవనం సాగించినప్పుడు, అలాగే నేను పని నేర్చుకుని వెళ్ళానండి. ఆ పని ముగించుకుని మరలా వచ్చి ఈ గ్రామంలో పని పెట్టిన పని కోసం బ్రతకడానికి వెళ్ళేటప్పుడు విజయ్ గారు ఎక్కడికో వెళ్ళిపోతాం ఎందుకు, ఇక్కడే ఉండి మీరు బ్రతకండి అని చెప్పేసి పాటి మీద గ్రామంలో నా షాప్ పెట్టి ఆయన ఎంతగానో మా కోసము, మా కుటుంబం కోసము ఎంతగానో ప్రార్థించి ఇక్కడ పెట్టుకుని బ్రతకమని ఒక ఆదరణ ఆ యాల చూపించారని. మరి అప్పటి నుంచి ఇప్పుడు వరకు దేవుడు ఎంతగానో మమ్మల్ని కాసాడు, కాపాడాడు. ఒక్కొక్క దినాన్న అయ్యగారి మాట కూడా నేను ఎదిరించాను. ఆయనకి మాకు మాట గొడవ వచ్చేదండి. ఎంతగానో ఏంటంటే ఆయన పిల్లలు, చంటి పిల్లల్ని ఎత్తుకుని ఎంతగానో కష్టాలు పడేవారండి. అప్పుడు అటువంటి సమయంలో నా షాప్ పెట్టుకున్నానండి. అక్కడ ఆ షాప్ పెట్టుకునే సమయంలో వారానికి ఎలా లేదన్నా 3 రూపాయలు గడ్డంకి ఇస్తే 3 రూపాయలు తీసుకోవాలండి. నేను 3 రూపాయలు తీసుకునే టైంలో ఆయనకి నాకు వాదం వచ్చి గొడవ వచ్చేదండి. ఎందు నిమిత్తం అయితే మీరు ఎంతగానో బయటికి వెళ్ళి సువార్త చేసిన డబ్బులు తెచ్చుకుంటున్నారని నా కాడికి వచ్చేటప్పటికి 3 రూపాయలు కూడా ఇస్తలేదని చాలాసార్లు కోపమించి ఆయనకి క్రాపు షేవింగ్ కూడా చేయలేకపోయేవాడిని అండి. ఏంటంటే ఆయన మనసు నేను ఎరగలేకపోయాను. అప్పుడు వారితో మాకు సాంగత్యం లేదు. అటువంటి స్థితిలో మేము అక్కడ ఉన్నామండి. అప్పుడు ఉన్నప్పుడు అలాగ అలాగ అలాగని మరి ఆయన చేతిలోనే మా మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ జరిగిన తర్వాత ఎంతగానో దేవుడు కృప చూపించి ఆ కుటుంబం, ఆ అయ్యగారికి మాకు సాంగత్యం, వారి ఇంట్లో ఒక కుమారులాగా మమ్మల్ని ఎంతగానో చూస్తూ ఇప్పుడు వరకు ఆశ్రయించు నడిపించుకొచ్చాడని. మరి ఆయన ఎంతగానో మరి వారికి ఏమిచ్చినా నేను రుణం తీర్చలేనండి మరి మా అయ్యగారికి. ఆ తర్వాత ఈయన నాకైతే గృహం లేదనండి, గృహం ఉండేది కాదండి. ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ అద్దెకుంటూ ఉండేవాడిని. గద్దడవారిపాలెంలో ఉన్నాను, అలాగే దంగేరు గ్రామంలో 3 చోట్ల మారానండి. అప్పుడు కూడా ఈ సువార్త కూడికి నేను పెట్టుకోలేకపోయేవాడిని అండి. కేవలం ఎందుకంటే హౌస్ ఇచ్చినప్పుడే చెప్పేవారండి, మీరు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు పెట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ మీరు గోల గత్తర చేస్తే వెంటనే మరలా మర్నాడే మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేసేయవలసి ఉంటుంది. అలాగైతే మీకు ఇష్టమైతే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అన్నప్పుడు మనసులో దేవుని స్తుతించుకుంటూ, ప్రభువా నువ్వు మాకు ఎప్పుడైతే అవకాశం ఇస్తావో అప్పుడే నిన్ను ఘనముగా ఈ కూడిక ఏర్పాటు చేసుకుంటాను. అప్పటి వరకు నేను నీ కూడిక పెట్టుకోలేను. ఎక్కడున్నా నీ చిత్తం, నీ ప్రేమ లేనట్లయితే మేము బ్రతకలేమని కృతజ్ఞతగా మనసులో కుదించుకుని నాకు నా వంతు సన్నిధిలోనే చిన్న చిన్న కూడికలు పెట్టుకుంటూ అవకాశం ఉన్నప్పుడల్లా దేవుని స్తుతిస్తూ, లేకపోయినా దేవుని స్తుతిస్తూ ఎంతగానో నడుచుకునేవాడినండి. కేవలం ఈ గృహానికి వచ్చామంటే ఈ గృహం కేవలం అందుకే ఎంతో మంది అడిగారు, అయినప్పటికీ వారికి ఇవ్వకుండా ఈ గృహస్థులు కూడా మాకు ఇవ్వడానికి అవకాశం వచ్చిందండి. ఇచ్చినప్పుడు వారు కూడా చాలా సంతోషించారు. కేవలం మీరైనా సుఖంగా ఈ గృహంలో ప్రభు జీవించమని ఎంతగానో ఆశపడ్డారు. వారి గృహం ఇచ్చినప్పుడు ప్రభు వారి గృహాల్లో ఒక కీడు ఎదురయ్యింది, ఒక సమస్య ఎదురయ్యింది. వారు ఎంతగానో చింతించారు. నెలకు కూడా వారింటికి వెళ్ళి ఇలాగ నేను మీకు మీరిచ్చిన గృహంలో చిన్న కూడికి పెట్టుకుంటాను, మీరు రావాలంటే మేము రాలేము, ఆ గృహానికి మేము రాలేమని ఎంతగానో వారు సమాధానం ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఈ గృహం కొనుక్కున్న తర్వాత వారికి వచ్చిన కీడుని బట్టి వారు ఎంతగానో బాధపడుతున్నారని ఇప్పుడు కూడా ఆ తల్లి గారు కడుపు ఎంతగానో బాధపడుతుంది. అప్పుడు మీరు రాకపోయినా మీకు నేను చెప్పాలి, నీ మాట మీకు మీరు మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ గృహంలో ఉండడానికి అవకాశం వచ్చింది కాబట్టి మీరు రావాలని వారి గృహానికి వెళ్ళి ఈ మాట చెప్పేసి వచ్చేసాను. మరి ఈ గృహంలో కూడికి జరిగిన మేము పెట్టుకున్న ఈ తారీఖు మొదలుకుని ఎన్నో సమస్యలు ఎన్నో ఇబ్బందులు పడ్డారండి.
దానికి నేను సాక్ష్యం చెప్పలేను. కేవలం ఏంటంటే నా ఆత్మీయ తండ్రి ఎంతగానో మంచి మరణశయ్య నుండి తప్పించారండి. ఆ కుమారుడు ప్రభు ఎంతగానో ప్రభు, ఆ కుమారుడు వాహనం మీద వెళ్ళేటప్పుడు కారు గుద్దేసి, ఆ కుమారుడు బతికాడంటే సజీవులమని ఆయన రెక్కల కింద కుమారుడిని కాసాడు. ఆ సమస్య ఎదురయ్యిందండి. మరలా నా మేనమామ కూడా బండి మీద, సైకిల్ మీద వెళ్తుంటే బండోడండి వచ్చి గుద్దేస్తే సావు బతుకులోంచి ఆ మేనమామను కూడా రక్షించండి. కీడు ఎదురయ్యింది. అలాంటి కీడులన్నీ ఎదురైనాయి. ఎంతగానో ఆ కీడు నుండి తప్పించాడు, సమస్యలు నిడిపించి. నా సంఘములో కూడా ఎంతగానో కీడులు ఎదురైనాయి. అక్కడ ఆ కీడులన్నీ తొలగించాడు. ఎన్నో సమస్యలు మాకు ఎదురైనాయి. ఈ కూడిక జరగకుండా ఎన్నో సమస్యలు వచ్చినాయి. ఈ కూడిక నిమిత్తం, నా కుటుంబం నిమిత్తం ప్రార్థించిన ప్రతి ఒక్కరికి వారికి హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నానండి. మరి ఈ రోజు అలాగే మరి వాతావరణ విషయంలో కూడా చాలా చెప్పుకోవాలి, గొప్ప సాక్ష్యం అండి. మరి గొప్పగా వాతావరణాన్ని ఇచ్చాడు, మంచి వాతావరణాన్ని ఇచ్చి ఈ కొద్దిపాటి సాక్ష్యాన్ని అలాగే మీ ఎడల ప్రభువా, నీ చిత్తమైతే ఈ గ్రామంలో నీ సువార్త ప్రకటించి నాకు ఈ చిన్న సాక్ష్యంగా నన్ను నిలబెట్టమని అడిగానండి. ఎంతగానో దేవుడు మా ఎడలుండి ఈ కొద్దిపాటి కార్యక్రమాన్ని ఎంతగానో ఘనముగా ముప్పంతలు, అరవంతలు, నూరంతలుగా ఆశీర్వదించి ఈ విధంగా జరుపుకోవడానికి అవకాశం ఇచ్చారండి. మరి ఈ చిన్న సాక్ష్యం దీవించమని మీ అందరూ అడుగుచున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.